అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. స్త్రీల సమాజముగా దేవుడు మరొక స్త్రీని మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. యోహాను రాసిన సువార్త 20వ అధ్యాయము ఫస్ట్ ఒక వచనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 20వ అధ్యాయము 1వ వచనం. ఆదివారం ఇంకా చీకటిగా ఉన్నప్పుడు మర్ధలేని మరియ పెందలకడి అనే సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద నుండిన రాయి తీయబడుట చూచెను. కనుక ఆమె పరిగెత్తుకొని పోయెను. అయితే ఆనాడు యేసు ప్రభుల వారు సమాధిలో ఉన్నప్పుడు తిరిగి లేస్తానన్న విషయము అనేక పరిమాణాలు వారికి చెప్తూ వచ్చాడు. అయితే వారు శిష్యులు యూదులకు భయపడి వారు ఉన్న చోటనే తలుపులు వేసుకొని భయంతో ఉన్నారు. ఎందుకు? యేసుతో ఉన్న వారిని అందరినీ చంపడానికి, శిక్షించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారని. అయితే ఇక్కడ మర్ధలేని మరియ ఆమె ఎవ్వరికీ భయపడలేదంట. యూదులకు భయపడలేదు, చంపుతామనే వారికి భయపడలేదు, ఎవరికి భయపడకుండా ఎప్పుడంట పెందల కడనే లేచి సమాధి దగ్గరికి వెళ్ళిందంట. వెళితే అక్కడ ఎవరు కనిపించలేదు. అందుకే 11వ వచనంలో చూస్తున్నాము. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుట సమాధిలోనికి వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. అయితే సమాధిలోకి తొంగి చూసినప్పుడు ఎవరు కనపన్నారంట? ఇద్దరు దేవదూతలు మరియకు కనపన్నారంట. అయితే అంతటితో తను ఆగిపోలేదు. నేను దేవదూతలను చూశాను అని అంత ఆగిపోకుండా మళ్ళీ ఏం చేసిందంట? 14వ వచనంలో ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను. కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేక యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెదుకుచున్నావు అని ఆమెను అడగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయి ఎక్కడ ఉంచితివి? ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను.
అయితే యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బుని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడా అని అర్థం. అయితే ఆమె ఎంతగానో ఏడుస్తూ ఉందంట సమాధి బయట నిలబడి. ఆయనను ఎవరు తీసుకొని పోయినారో, ఎవరు మోసుకొని పోయినారో, ఎక్కడుంచినారో, నా ప్రభుని సమాధిలో లేడు అని ఒంటరిగా ఒక్కటే అక్కడికి వెళ్ళి ఏడుస్తూ ఉందంట. అయితే అప్పటికే యేసు ప్రభుల వారు తండ్రి దగ్గరికి వెళ్ళడానికి ఆరోహణమై వెళుతున్నాడు. అయితే ఈ మరియ ఏడుపు విని ఆయన ఏం చేసినాడంట, అందుకే కింద అంటాడు, అమ్మా నన్ను ముట్టొద్దు, ఇంకా నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళలేదు అంటాడు. అయితే ఈ మరియ భయంకరంగా ఏడుస్తూ ఉందంట సమాధి బయట అని. అప్పుడు మధ్యలో మధ్యలోనే యేసు ప్రభుల వారు మళ్ళీ కిందికి వచ్చి మరియ దగ్గరికి సమాధి ఉన్న స్థలానికి వచ్చినాడంట. వచ్చి అక్కడ ఆమెకు కనపన్నాడు. అయితే ఆమె తోటమాలి అనుకొని మాట్లాడుతుంది, అయ్యా ఆయనను ఎక్కడ ఉంచావో నాకు చెప్పు, నేను ఆయనను మోసుకొని పోతానని అడుగుతుందంట. అయితే ఆ మాటకు యేసయ్య తన హృదయం ఎంతో కలవరపన్నది. అయ్యో నా కోసము, అంతేకాకుండా ఈ స్త్రీ నన్ను ఇంతగా ప్రేమిస్తుంది, అంతేకాకుండా ఆయనను నేను మోసుకొని పోతానంటుంది, భయంకరంగా ఏడుస్తూ ఉంది, అయ్యా చెప్పయ్యా నేను ఆయనను తీసుకొని పోతాను అన్నప్పుడు యేసు ప్రభుల వారు ఆయన గొంతుతో, ఆయన స్వరంతో, మెల్లని స్వరంతో పిలిచాడంట. యేసు, మరియా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావని ఆమెను అడగగా 16వ వచనంలో అంటున్నాడు, యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీ భాషలో రబ్బుని అని పిలుస్తుందంట. అయితే ఆయన స్వరాన్ని గుర్తుపట్టింది, ఈయన యేసయ్యే అని. వెంటనే ఏం చేసిందంట, రబ్బుని, నా ప్రభువా అని అర్థం అని, నా ప్రభువా అని తను పిలిచిందంట. చూడండి, ఒక బలహీనమైన స్త్రీ సమాధుల తోటకు చీకటితోనే వెళ్ళేటంత ధైర్యము ఏ స్త్రీకైనా ఉంటుందా? గమనిద్దాం. అయితే ఆమె దేవుని యందు విశ్వాసంతో, దేవుడంటే భయభక్తులతో, దేవుడంటే తను ఎంతగానో ప్రేమతో ఆయనను నేను చూడాలి, అంతేకాదు ఆయనతో మాట్లాడాలి, ఆయన ఏమైపోయింటున్నాడు, ఎలా ఏంటి అని తను హృదయంలో రాత్రి అంతా ఒకే కలవరం, నేను సమాధి దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి. అయితే అక్కడికి వెళ్ళినందుకు ఏం చేసిందంటే యేసుతో మాట్లాడగలిగింది. అంతేకాదు ఆమె అక్కడ ఏమంటున్నాడంటే, నా సహోదరులకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును వారి యొద్దకు ఎక్కిపోవు చున్నానని వారితో చెప్పుమనెను. మర్ధలేని మరియ, నేను ప్రభును చూచి తిని, ఆయన నాతో మాట్లాడినని చెప్పి శిష్యులకు తెలియజేసెను. అయితే ఆరోహణమై వెళ్ళినప్పుడు మొట్టమొదట ఒక స్త్రీ గ్రహించిందండి ఆమె ప్రేమను. అంతేకాకుండా మరి మర్ధలేని మరియ ఆమెలో ఉన్న ఒక భక్తిని చూసి యేసయ్య ఏం చేసినాడంట, పరలోకానికి తండ్రి దగ్గరకు వెళ్లకుండా మధ్యలోనే ఆగిపోయి ఆయన ఎక్కడికి వచ్చాడంట, మరియతో మాట్లాడడానికి, మరియను ధైర్యపరచడానికి, మరియను కలవడానికి, మరియతో ఓదార్చడానికి, మరియను ఆదరించడానికి, మరియకు ధైర్యం చెప్పడానికి ఒక యేసు ప్రభుల వారు అంత గొప్ప దేవుడయ్యిండి దిగి వచ్చినాడంట. అయితే మరియ కనుపన్న వెంటనే ఆ శిష్యులు వారేమంట, ఆదివారం సాయంకాలము శిష్యులు యూదులకు భయపడి తమ ఉండిన ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను. అంతే, మరియమ్మ తన ఒక కనపన్నాడు కదా అని అంతటితో తృప్తి పడలేదండి. వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి చెప్పింది, నేను యేసును చూశాను, మాట్లాడినాను, ఆయన లేచినాడు, చనిపోలేదండి, చనిపోయి సమాధిలో అలాగే ఉండలేదు, కానీ నేను చూసినానంటుంది. అయితే ఆ మాటలు వారు నమ్మకపోయారేమో, అందుకే మళ్ళీ వారి కొరకు ఆ ఇంటిలోనికి వచ్చి మీకు సమాధానం కలిగినగాక. మరి ఒకటే కాదు, శిష్యులకు అందరికీ సమాధానం ఇచ్చేటంత స్థితిలోనికి ఒక బలహీనమైన స్త్రీ సిద్ధపరిచిందండి. దేవుని కిందికి దించింది, పరిశుద్ధాత్మ దేవుని కిందికి దింపగలిగింది. ఏమిటో, ఎందుకు దీనికి దిగి వచ్చినాడు? తనకొకదాంతనే కాదు, తన శిష్యుల గుడక సమాధానము కలగజేసే స్థితిలో విశ్వాసంలో ఉంది కదా దేవుడు. అందుకే అనే దయగలిగిన వారిపై నేను దయ చూపించేదను, కఠినల వికటం చూపుతాను. ఆమె ఎంతో దయ కలిగింది. అయితే శిష్యులకు గుడక తను ప్రత్యక్షంగా చూడగలిగినారు. ఆయన మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పారు. అయితే నీవు నేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి భయము భక్తి కలిగి ఉన్నాము, ఎలాంటి విశ్వాసము కలిగి ఉన్నాము, దేవుని పైన ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నాము? నిజముగా పరిశుద్ధాత్మ దేవుని మనము మన ప్రార్థన ద్వారా, మన దుఃఖంతో కూడిన ప్రార్థన ద్వారా కిందికి దించేవారముగా ఉన్నామా? అనేకులకు సమాధానము కలిగించే వారముగా ఉన్నామా? అనేకులకు దేవుణ్ణి చూపించే వారముగా ఉన్నామా? మర్ధలేని మరియ మధ్యాహ్న కాల సమయంలో నీతో నాతో మాట్లాడుతుంది. భయంకరంగా ఏడుస్తుందండి. ఆమె ఏడుపుకు ప్రభుల వారు పైకి వెళ్ళలేక మర్దల మర్దలేని కిందికి దిగి వచ్చినాడు. గుర్తుపెట్టుకుందాం. అలాంటి భారభరితమైన ప్రార్థన మనకు ఉండాలి. దుఃఖంతో కూడిన ప్రార్థన ఉండాలి. చివరి దినాలలో, అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో మనం ఉన్నాము. అయితే మన ప్రార్థన ఏ విధంగా ఉంది? దేవుని దగ్గరికి వెళుతుందే మన ప్రార్థన? ప్రభు నుండి సమాధానం వస్తుందా? ప్రభు నుంచి మనము సమాధానం పొందగలుగుతున్నామా? మనం ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో వారికి అందరికీ సమాధానం కలుగుతుందా? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మర్ధలేని మరియ శిష్యులకు గుడక చూపించగలిగింది, శిష్యుల మధ్యకు యేసయ్యను నడిపించగలిగింది. దీనికంత కారణం మర్ధలేని మరియ. ఆమె కూడా శిష్యులలాగానే ఇంట్లో ఉండి తలుపులు వేసుకొని భయంతో, ఎంతో ప్రాణ భయంతో ఉండింటే యేసయ్య కిందికి దిగి వచ్చేవాడు కాదు. ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయేవాడు. అయితే వీరు అదే విధంగా కలవరంతో, భయంతో జీవితాంతం ఉండాల్సింది వచ్చింది. అయితే మర్ధలేని మరియ గురించి ఆమె చేసిన గొప్ప కార్యము శిష్యులకు సమాధానం కలిగింది. అయితే నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో జీవిస్తున్న మనము, మన ద్వారా ఎంతమందికి సమాధానం ఉంది? మన ద్వారా అసమాధానం తెచ్చేవారం కాకుండా స్త్రీలు, అంతేకాకుండా కుటుంబంలో మన వ్యక్తిగతంగా మన పిల్లల ద్వారా, భర్త ద్వారా వారి ఎదుట మనం సమాధానం కలిగిన దానిముగా ఉంటున్నామా? మన కుటుంబీకులకు సమాధానం తెచ్చేవారముగా ఉంటున్నామా? అసమాధానం తెచ్చేవారముగా ఉన్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. ఈ లోక సంబంధమైన వాటికి మనము, స్త్రీలమైన మనము లొంగిపోయి, ఈ లోక సంబంధమైన ఆశలకు మనము ఆశపడి సమాధానం కోల్పోయే వారిగా ఉన్నామా? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎల్లప్పుడూ మనం సమాధానం కలిగి ఉండాలి. దేవుడు కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించును గాక.